తన్ను తాను ఏం చేస్తాడంటే, నాది ఏమి లేదు, నేను చనిపోతా, నేను చనిపోతేనే వీరికి రక్షణ ఉన్నదని రుక్తునిగా, ఈ హిమ్సెల్ఫ్ it did empty, ఆయన తనకు తాను రుక్తునిగా, అందరు చెప్తాను రుక్తునిగా, రుక్తునిగా చేసుకున్నాడు. చేసుకొని ఈ భూలోకానికి రావడం జరిగింది. Praise God, hallelujah. అంటే మానవుడు ఏదైతే కోల్పోయాడో అది తిరిగి ఇయ్యడానికి యేసు ప్రభు భూలోకానికి రావడం జరిగింది. హల్లెలూయా. చూడండి, మానవుడు తండ్రి యొద్ద నుండి ఏం కోల్పోయాడు? యేసు ప్రభు చెప్తాడు కదా సిలువలో, నా తండ్రి నా తండ్రి నా చెయ్యి ఎలా విడిచితివి. ఇది మొట్టమొదటిగా ఎవరు అనుభవించింది తెలుసా? ఆదాం అనుభవించింది, కానీ ఆయనకు అర్థం కాలే. కానీ యేసు ప్రభువుకి అర్థమైంది సిలువలో. ఏమర్థమైంది? ఆయన అందరి